రసజ్ఞులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో శ్రీ ఎన్టీఆర్ కథానాయకుడిగా నటించిన నిన్నే పెళ్ళాడుతా అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ విజయ కృష్ణమూర్తి గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు అత్యద్భుతంగా ఆలపించినటువంటి హుషారైన పాట. ఈ పాట ఆ చిత్రంలో అలనాటి ప్రముఖ నర్తకి శ్రీమతి విజయలలిత గారి మీద చిత్రీకరించబడింది. అటువంటి హుషారైన పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
లా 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 లా. నిన్ను చూస్తేనే చాలు మనసు నిలవదు, నువ్వు వస్తేనే చాలు వేళ తెలియదు. నిన్ను చూస్తేనే చాలు మనసు నిలవదు, నువ్వు వస్తేనే చాలు వేళ తెలియదు. రాజా రాజా ఓ బాలరాజా, రాజా రాజా ఓ బాలరాజా. పడక మీది పువ్వులే పక పక నవ్వెను, పడక మీది పువ్వులే పక పక నవ్వెను, నింగిలోని చంద్రుడి నిప్పుల రువ్వెను. లయల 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 నువ్వు రేయల రేయల రేయల, లయల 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 నువ్వు రేయల రేయల రేయల, నీవు లేక నిదురే లేదు. నిన్ను చూస్తేనే చాలు మనసు నిలవదు, నువ్వు వస్తేనే చాలు వేళ తెలియదు. రాజా రాజా ఓ బాలరాజా, రాజా రాజా ఓ బాలరాజా. కళ్ళలోకి చూడు అవి కైపు దాచుకున్నవి, కళ్ళలోకి చూడు అవి కైపు దాచుకున్నవి, గుండెలోకి చూడు అది గుసగుస పెడుతున్నది. నా చిన్న నా చిన్న నా చిన్న నువ్వు సయ్యన్న సయ్యన్న సయ్యన్న, నా చిన్న నా చిన్న నా చిన్న నువ్వు సయ్యన్న సయ్యన్న సయ్యన్న, ఇంకా మనము విడిపోలేము. నిన్ను చూస్తేనే చాలు మనసు నిలువదు, నువ్వు వస్తేనే చాలు వేళ తెలియదు. రాజా రాజా ఓ బాలరాజా, రాజా రాజా ఓ బాల రాజా.
ఈ పాట విన్నాక ఈ పాట మీద మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు ఆదరాభిమానాలకు ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు.